సోషల్ మీడియా పూర్తిగా ఏ విధంగా మారిపోయిందంటే, ఉన్న మాట లేనట్టు, లేని మాట ఉన్నట్టు చెప్పి ఈ సోషల్ మీడియాని వీక్షించే చాలా మందిని వాళ్ళ రూట్లో తిప్పుకుందని చెప్పి చాలా మంది ప్రయత్నిస్తూ ఉంటారు. అంటే ఉన్న మాట ఉన్నట్టు చెప్తే తప్పేం లేదు, అలాగని చెప్పేసి పూర్తిగా ఆ విధంగా అయితే లేదు. కానీ కొంతమంది మాత్రం కొంతమంది మీద ఎవరినైతే వాళ్ళు టార్గెట్ చేస్తూ ఉంటారో వాళ్ళ మీద బురద చల్లుదామని చెప్పి చాలా మంది మీద ప్రయత్నిస్తూ ఉంటారు. ఎందుకంటున్నానంటే ఇవన్నీ ఈ మధ్యకాలంలో మనం కొన్ని వీడియోలు చూసాం. పవన్ కళ్యాణ్ గారి పైన అయినా, చిరంజీవి గారి పైన అయినా, వీళ్ళ కుటుంబాల పైన బురద చల్లే కార్యక్రమం చాలా మంది చేస్తూ ఉంటారు. పండ్లున్న చెట్టుకే రాళ్ళ దెబ్బలు ఎక్కువ, దున్నే ఎద్దుకే దెబ్బలు ఎక్కువ అన్నట్టుగా మన ఈ మధ్యకాలంలో వీళ్ళ పైన సోషల్ మీడియా సాక్షిగా చాలా మంది లేనిపోని మాటలు ఉన్నవి ఉన్నట్టు కాకుండా లేనిపోని మాటలు చెప్పేలు చెప్పేవాళ్ళు చాలా మంది తయారు. ఎందుకంటున్నానంటే చిరంజీవి గారి పైన కూడా పాపం అతను సినిమాలో అతను చేసుకుంటూ ఎవరిని కూడా ఏ విధంగా కూడా అతను విమర్శించకపోయినా సరే చిరంజీవి గారిని టార్గెట్ చేయాలన్న ఉద్దేశంతో, అతనికి వచ్చే పేరు ప్రతిష్టలు పోగొట్టాలన్న ఉద్దేశంతో, లేనిపోని మాటలు ఏదో ఒక రకంగా అతను విమర్శించాలన్న ఉద్దేశంతో ఎవడు పడితే వాడు సోషల్ మీడియాలో కొన్ని పోస్టులు పెడతా ఉంటారు. సరే, విషయం ఏంటంటే ఎవడు రెండు పింఛన్లు తీసుకోనట్టు, చిరంజీవి గారు ఒక్కడే రెండు పింఛన్లు తీసుకుంటున్నట్టు, రాజకీయ నాయకులలో ఎవరు కూడా తీసుకోవట్లేదు అన్నట్టుగా, ప్రత్యేకంగా చిరంజీవి గారే ఆ వచ్చే డబ్బుల కోసం కక్కుర్తిపడి అతను తీసుకుంటున్నట్టుగా కొన్ని వీడియోలు వచ్చేలాడికి నాకు ఇప్పటికి కూడా కడుపులో రగిలిపోతుంది. ఆ మధ్యకాలంలో చేశా ఆ వీడియోలు కూడా ఎవరిచ్చి మొత్తం చెప్పాను అనమాట. అయితే నేను అప్పుడు చెప్తున్నా, ఇప్పుడు చెప్తున్నా, పెన్షన్లు తీసుకునే వాళ్ళల్లో చిరంజీవి గారు ఒక్కరు మాత్రమే ఉన్నారా? అంటే ఏ రాజకీయ నాయకులు తీసుకోవట్లేదా? చిరంజీవి గారికి డబ్బంటే అంత ఆశ. అయితే చాలామంది రాజకీయ నాయకులు తీసుకుంటున్నా కానీ, అంటే రెండు పెన్షన్లు తీసుకుంటున్నా కానీ ప్రత్యేకంగా చిరంజీవి గారే తీసుకుంటున్నట్టుగా వీళ్ళు ఇలాగ చిరంజీవి గారి పైన విమర్శించే వాళ్లకు మరి చిరంజీవి గారు తీసుకునే పింఛన్ల గురించి మాట్లాడే కానీ చిరంజీవి గారు చేసే గుప్త దానాల గురించి, దాన ధర్మాల గురించి ఎందుకు మాట్లాడరు అనేది నాకు ఇప్పటికీ అర్థం కావట్లే. అంటే కొంతమంది మాట్లాడుతూ ఉంటారు కానీ ఇలా ఆ డోసు సరిపోవట్లే చిరంజీవి గారిని విమర్శించే వాళ్ళకు. లేటెస్ట్గా ఈ మధ్యన చిరంజీవి గారి డెబ్బైవ పుట్టినరోజు జరిగిందండి. డెబ్బైవ పుట్టినరోజు జరిగినా సరే అతను ఇంకా కూడా కొంతమంది విమర్శిస్తూ ఉన్నారు. అరే వయసులో పెద్దోడండి, అంటే రూపంలో అతను చాలా యంగుగా కానొచ్చినా కానీ వయసు మనకు అక్కడ కానొస్తూనే ఉంది కదా డెబ్బై సంవత్సరాలని. కనీసం ఆ వయసుకు కూడా మర్యాద ఇవ్వకుండా, పెద్దోడు అనే జ్ఞానం లేకుండా అతన్ని చూటుపోటు మాటలతో అంటా ఉంటే చాలా బాధ కలుగుతుంది. ఎవడండి నాకు తెలియకడుగుతున్న ఈ రోజులలో నేను దాన ధర్మాలు చేయాలని చెప్పి ఎంతోమంది ఉన్నవాళ్ళు గొప్ప వాళ్ళు ఉన్నా సరే రూప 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 పోగు చేసుకొని వాళ్ళు వెనకాలేసుకొని ఆస్తులు సంపాదించుకొని కోట్లాది కోట్ల రూపాయలు ఇంకా సంపాదించుకుని కానీ తృప్తి చెందక ఎన్నో రకాల అడ్డదారులు తిరిగి కూడా సంపాదించుకునే వాళ్ళు ఉన్నారు. ఎప్పుడు కూడా పిల్లికి కూడా బిచ్చం పెట్టకుండా ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. ఒక పేదవాడికి ఒక రూపాయి వెయ్యాలి, దాన ధర్మాలు చేయాలి, ఆ పేదవాడి ఆకలి తీర్చాలి అనే ఒక ఉద్దేశం ఏనాడు కూడా రాను అని మళ్ళీ విమర్శించరు. వాళ్ళని చెయ్యి చెయ్యెత్తి ఏలు పెట్టి చూపించుతారు పలానా వ్యక్తి అని. మరి ఆ విధంగా చూసుకున్నట్లయితే ఎన్ని కోట్ల రూపాయలు ఇప్పటికీ దాన ధర్మాలు చేసిండు, గుప్తదానాలు చేసిండు చిరంజీవి గారు. బ్లడ్ బ్యాంక్ పెట్టిండు, హై బ్యాంక్ పెట్టిండు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదవ సంవత్సరంలో బ్లడ్ బ్యాంక్ పెట్టి, హై బ్యాంక్ పెట్టి అప్పటి నుంచి ఇప్పటిదాకా దాదాపు పది లక్షల మందికి రక్తదానం చేసిన వ్యక్తిని పట్టుకున్న విధంగా అంటున్నారు కదా. ఇరవై ఏడు సంవత్సరాల క్రితం కానుంచి పెట్టిన హై బ్యాంకు, బ్లడ్ బ్యాంకు అప్పటి నుంచి దాదాపు పదివేల మందికి ఇప్పటికీ కంటి చూపి తెప్పించిన వ్యక్తి గురించి ఆ విధంగా మాట్లాడుతున్నారు కదా. ఆయన గొప్పతనం, ఆయన మంచితనం చెప్పాలంటే ఎన్నో ఉన్నాయి. ఈ మధ్యకాలంలో అతను పుట్టినరోజు జరిగింది. పుట్టినరోజు జరిగిన తర్వాత రాష్ట్రానికి నేను కూడా ఏదో ఒక సాయం చేయాలన్న ఉద్దేశంతో సీఎంకి, మన రాష్ట్ర సీఎంకి కోటి రూపాయలు విరాళం ఇచ్చింది. ఆర్భాటంగా వెళ్ళి మీడియా మిత్రులు మొత్తం తీసుకెళ్ళి మీడియా మిత్రుల మధ్యలో ఏమి ఇవ్వలే, ఆయన ప్రతి ఒక్క మీడియాకి వెళ్ళి చెప్పుకోలే. మరి వీటి గురించి చెప్పరే. అతను పుట్టినరోజు శుభ సందర్భంగా హాయిగా అతను ఇంట్లో హరాంగా కూర్చొని ఏది కావాలంటే అది వండి పెట్టుకొని తినుకుంటూ వచ్చిన చుట్టాలకి బంధువులతో సరదాగా మాట్లాడుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ ఉండొచ్చు. కానీ అది కాదు చిరంజీవి గారి పద్ధతి. రాష్ట్రానికి నేను కూడా ఏదో ఒక రకంగా ఉపయోగపడాలన్న ఉద్దేశంతోనే కోటి రూపాయల విరాళం ఇచ్చిందన్నమాట. అటువంటి వ్యక్తిని పట్టుకొని రెండు పింఛన్లు తీసుకుంటుండు, అంటే ఇటు ఎమ్మెల్యే పింఛన్ తీసుకుంటుండు, ఇటు ఎంపీ పింఛన్ తీసుకుంటుండు అన్నట్టుగా ఎవరు తీసుకున్నా కానీ మరి వాళ్ళ పేర్లు రావు. కేవలం చిరంజీవి గారు ఒక్కరు మాత్రమే తీసుకుంటున్నట్టుగా, ఈ రహస్యం ఎవరికీ తెలియనట్టుగా, ఈ లొక్కలే కనిపెట్టినట్టుగా, మరి చాలామంది రాజకీయ నాయకులు తీసుకుంటున్నా కానీ వాళ్ళ పేర్లు కూడా ఎప్పుడు కూడా రావు. ఏదో రకంగా బురద చల్లాలి. సరే, కనీసం అతను డెబ్బైవ పుట్టినరోజు చేసుకుంటున్న ఆ ఒక్క ఇంగిత జ్ఞానం కూడా లేకుండా అప్పుడు విమర్శించిన వాళ్ళు ఇప్పుడు అతని గురించి ఒక మంచిగా ఒక వీడియో చేయండి, ఏం చేయరు. మీరు గొప్ప చెప్పినా గొప్ప చెప్పకపోయినా కానీ బురద చల్లకుండా ఉంటే చాలు. ఎన్నోసార్లు వరద బీభత్సవాలు వచ్చి ఎన్నో రాష్ట్రాలు రాష్ట్రాలు కొట్టకపోతూ ఉంటే పేదలు ఇబ్బంది పడే సమయంలో రాష్ట్ర ప్రభుత్వాలకు కూడా నేను నేనంటూ ఏదో సాయం చేయాలన్న ఉద్దేశంతో కోట్ల రూపాయలు సాయం చేసిన వ్యక్తి, కోట్ల రూపాయలు విరాళం ఇచ్చిన వ్యక్తి. ఎంతోమంది రైతులు ఇబ్బంది పడేటప్పుడు కూడా ఆయనకి ఏ సందర్భం సందర్భం లేకపోయినా సరే ఎన్నోసార్లు అతను రైతులకు కూడా ఎవరికి కూడా తెలియకుండా సాయం చేసిన వ్యక్తి. కరోనా టైంలో కార్మికులు అంటే సినీ కార్మికులకు దాదాపు మూడు నాలుగు నెలల పాటు వాళ్ళు బయటికి వెళ్తే ఏదన్నా కరోనా వస్తుందన్న ఉద్దేశంతో బయటికి వెళ్ళే పరిస్థితి లేనప్పుడు, వాళ్ళు ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పుడు, ఆపలు ఆకలి దప్పులతో ఉన్నప్పుడు, ఇప్పుడు వీళ్ళు ఆపదలో ఉన్నప్పుడు నేను ఆదుకోపోతే ఎట్టన్న ఉద్దేశంతో వాళ్ళకు ప్రతిరోజు కూడా ఇంట్లో గడిపిన వ్యక్తి. కొన్ని వేల మందికి, చాలా మంది పేషెంట్లు ఆక్సిజన్ లేక చాలా మంది ఇబ్బంది పడిపోయి చనిపోతున్నారన్న ఉద్దేశంతో ముప్పై మూడు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మరి ఆక్సిజన్ పంపించిన వ్యక్తి. ఏ అసలు దాని వాటి వాటి గురించి చెప్పరు, అవి వాళ్ళ కళ్ళ కానరావు. మీరు గొప్ప చెప్పకపోయినా పర్లేదు, కానీ లేనిది ఉన్నట్టు ఉన్నది లేనట్టు మాత్రం చెప్పకండి. దాదాపు ఒక సంవత్సరం క్రితం ఆంధ్ర తెలంగాణలో రాష్ట్ర ప్రజలు అంటే వరుస బీభత్సం సృష్టించేటప్పుడు, బీభత్సమైన వర్షాలు పడేటప్పుడు రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్ని సహాయాలు చేసినా కానీ చాలామంది ప్రజలు ఇబ్బంది పడుతున్నారన్న ఉద్దేశంతో నా వంతు నేను ఏదో రకంగా సాయపడాలన్న ఉద్దేశంతోనే ఆంధ్ర తెలంగాణ రాష్ట్రానికి కూడా కోటి కోటి రూపాయలు సహాయం చేసిన వ్యక్తి. ఏ అవి మీ కళ్ళగాంధమై ఎంతోమంది అతను విమర్శించినా సరే, సినీ రంగంలోనైనా సరే, రాజకీయ రంగంలోనైనా సరే, ఎంతోమంది అతన్ని విమర్శించినా సరే ఒక్క మాట, పల్లెత్తి మాట కూడా విమర్శించి అవతల వ్యక్తిని బాధ పెట్టే వ్యక్తి కాదు. చాలామంది అతన్ని ఏదో రకంగా బురద చల్లాలన్న ఉద్దేశంతోనే చిరంజీవి బ్లడ్ బ్యాంక్ రక్తం అమ్ముకుంటుందని చెప్పేసి మరి దారుణమైన ప్రచారం చేశారు. అంటే అతను ఏదో సహాయం చేయాలి, ఏదో సేవ చేయాలి చనిపోయే వారికి, అంటే ఇంకాసేపు అయితే రక్తం లేక చనిపోయే వాళ్ళు కూడా రక్తం అందించిన రక్తదాత, అతనికి మించిన సేవ చేస్తున్నా కానీ అతన్ని పట్టుకొని విమర్శించటం, అతను పట్టుకొని దూషించటం ఒక మాట రెండు మాటలు కాదు, ఎన్నో విధాలుగా అతని హృదయాన్ని తూట్లు తూట్లు చేశారు విమర్శించి. మరి ఈ రోజున ఎవరు కూడా సీఎం గారు వచ్చి ఆయన ఏం అడగలే, అయినా సరే నా వంతు నేను ఏదో రకంగా ఈ రాష్ట్రాలకు సాయం పడాలన్న ఉద్దేశంతో కోటి రూపాయలు విరాళం ఇచ్చిండు. ఆయన మంచి గుణాన్ని, మంచితనాన్ని, ఆయన మానవత్వాన్ని చాటుకున్నాడు. ఇది చిరంజీవి గారంటే. చిరంజీవి గారంటే తన కుటుంబ సభ్యులే బాగుపడాలి, తన కుటుంబ సభ్యులే పేరు ప్రతిష్టలు తెచ్చుకోవాలి, తన కుటుంబ సభ్యులే ఒక్కరు మాత్రమే ఎదగాలని చెప్పి కోరుకునే వ్యక్తి కాదు. అందరూ మంచిగా ఉండాలి, ఏదో రకంగా నేను సహాయపడాలన్న ఉద్దేశం గల వ్యక్తి అన్నమాట. మీరు చెడ్డవాడైతే చెడ్డవాడని విమర్శించండి, ఎవరన్నా తప్పు చేస్తే తప్పు చేశారని చెప్పేసి విమర్శించండి. సరే, చిరంజీవి గారు తప్పు చేసినా సరే, ఒకవేళ నిజంగా తప్పు చేసినట్లయితే తప్పు చేశారని చెప్పి విమర్శించండి, అంతేగాని లేనిది ఉన్నట్టు ఉన్నది లేనట్టుగా సృష్టించొద్దు.
చాలా మంది మా వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారంటే దయచేసి మీరు మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మమ్మల్ని ఎంకరేజ్ విధంగా ఈ వీడియోపై ఒక లైక్ చేయండి, మీ అమూల్యమైన కామెంట్ తెలుపుతారని చెప్పి కోరుకుంటూ మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
అదే చేసినట్లయితే.
మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. Thank you.